మమ్మీ అగ్గో ఇప్పుడే వస్తున్నావా?
ఈమె మా ఫ్రెండ్, పండక్కి తీసుకొచ్చిన.
ఓ మీ దోస్తా? పానమంత హుషారే ఉందారా? మంచిగా ఉన్నావా?
ఆరోగ్యం అది మంచిగుందా అంటుంది. ఆ బాగుందా ఆంటీ, ఆరోగ్యం అది అంతా బాగుంది.
సరే ఇతలు ఎంతసేపు ఉంటారు, ఇంట్లోకి రారి. ఇగోరు నాన్న చాయ్ తీసుకో.
అయ్యో నేను టీ తాగనా ఆంటీ? అది తాగదమ్మా చాయ్.
జర్రంతా తాగమ్మా.
జర్రంతా అంటే కొంచెం అన్న తాగు అంటుంది. ఓ వద్దా ఆంటీ, పర్లేదు మీరు తాగేయండి.
సరే గాని అన్నం కూర అయింది, మురుకులు గోలిచ్చి కత్త కూసోరి తిందురు.
అయ్యో గోళీలు ఎందుకు ఆంటీ, ఇప్పుడు రైస్ తినే. అయ్యో గోళీలు ఎందుకు ఆంటీ, ఇప్పుడు రైస్ తినేద్దాం.
అరే బాబు గోళీలు అంటే గోళీలు కాదే, గోళీచుకొస్తా వేంపుకొస్తా అంటుంది.
ఓ సారీ ఆంటీ.
సరే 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 మమ్మీ మేము పోతాం ఇక మరి.
బాయ్.
సరే నాన్న పైలం మరి, మంచిగా ఉండుర్రు ఇద్దరు.
జాగ్రత్త అని చెప్తుంది. నడు పైలం ఆంటీ మీరు కూడా. బాయ్.
పైలం పైలం.